అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు సింపుల్గా ఈజీగా అయ్యే దద్దోజనం ఎలా తయారు చేసేలో చూసేద్దాం. ముందుగా బియ్యం తీసుకొని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని కడిగి శుభ్రం చేసుకోండి. ఇలా శుభ్రం చేసుకున్న బియ్యాన్ని స్టవ్ పై పెట్టుకొని అన్నం వండేసుకోండి. అన్నం మరీ గట్టిగా అంటే మెత్తగా ఉండాలి. మెత్తగా ఉంటేనే, ఇలా మెత్తగా ఉంటేనే దద్దోజనం అనేది చాలా పర్ఫెక్ట్గా, చాలా స్మూత్గా, టెక్చర్ చాలా బాగుంటుంది. ఇలా మెత్తగా ఉడికేలోపు మనం పోపు తయారు చేసుకుందాము. ముందుగా కడాయి పెట్టేసుకొని నూనె వేసేసుకోండి. ఆయిల్ పోసుకున్న తర్వాత ఇందులో పోపు దినుసులు, మిరపకాయలు, ఎండుమిర్చి, ఎండుమిరపకాయలు వేసేసుకోండి. కొంచెం అయిన తర్వాత పచ్చిమిర్చి వేసేసుకోండి. తర్వాత కరివేపాకు, తర్వాత పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు, తర్వాత కొన్ని మిరియాలు వేసేసుకోండి. వేసుకొని వీటిని చక్కగా కలిపేసుకోండి. ఫ్రై అయ్యేంత వరకు కలపండి. మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి, ఎందుకంటే పోపు అనేది తొందరగా మాడిపోతుంది. ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా వేగిపోగానే ఇప్పుడు శనగపప్పు వేసుకోండి ఇందులో. తర్వాత కొన్ని పల్లీలు, మీరు దద్దోజనం వండే క్వాంటిటీకి తగ్గట్టు ఈ పోపు తీసుకోండి. నేను ఎక్కువ క్వాంటిటీలో వండుతున్నాను కాబట్టి ఎక్కువ పోపు తీసుకుంటున్నాను. పల్లీలు కానీ శనగబెల్లు కానీ ఎక్కువ తీసుకుంటున్నాను. మీరు తక్కువ క్వాంటిటీలో వండాలనుకున్న వాళ్ళు తక్కువగా తీసుకోండి. ఇలా ఈవెన్గా ఫ్రై అయ్యేటట్టు కలిపేసుకోండి. కొంచెం ఫ్రై కానీ ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దింపి కడాయి పక్కకు పెట్టేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. తర్వాత అన్నం ఉడికిన అన్నాన్ని మెత్తగా మెదుపుకోండి. మెత్తగా వేడి ఉండగానే కలిపేసుకుంటే మెత్తగా మెదిగిపోతుంది. ఇందులో పెరుగు వేసేసుకోండి. పెరుగు వేసుకొని ఇందులో కొంచెం ఉప్పు వేసేసుకోండి. పెరుగు క్లిప్పు మిస్ అయిందండి. పెరుగు వేసేసుకొని ఉప్పు వేసుకున్న తర్వాత చక్కగా కలిపేసుకొని ఆ పోపు దినుసులని, పోపు ఫ్రై చేసుకున్న దాన్ని మొత్తం ఇందులో వేసేసుకోండి. వేసుకొని చక్కగా కలిపేసుకోండి.
ఇది పూజ టైంలో కానీ వ్రతాల టైంలో, నవరాత్రుల టైంలో చాలా బాగుంటుంది ఈ ప్రసాదం. దద్దోజనం అనేది చక్కగా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా కలిపేసుకొని ఇప్పుడు వేరే గిన్నెలోకి సర్వ్ చేసేసుకోండి. ఇలా సర్వ్ చేసుకున్న దాన్ని నేను పోమోగ్రానైట్స్ దానిమ్మ గింజలతోని డెకరేట్ చేసుకున్నాను. చూడండి ఎంత బాగుంది, కలర్ఫుల్గా చాలా బాగా వచ్చింది. చూడండి టెక్చర్ కూడా చాలా స్మూత్గా పర్ఫెక్ట్గా ఉంది. ఇలా ఉండాలండి, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, అందరికీ బాగా నచ్చుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thanks.